Welcome to VVB 9 news channel. Corporator Lavadiya Ravinayak, Raju Naik Teej committee ఆధ్వర్యంలో తీజ్ ముగింపు సందర్భంగా ఎమ్మెల్యే కేఆర్ నాగరాజు, మాజీ మినిస్టర్ ఎర్రబెల్లి దయాకర్ రావు, మాజీ ఎంపీ సీతారాం నాయక్, రాకేష్ రెడ్డి, మాజీ కార్పొరేటర్ కల్పన సింగ్లాల్ పాల్గొన్నారు. హనుమకొండ జిల్లా గుండ్ల సింగారం బాలాజీ బంజారా కాలనీలో తీజ్ ఉత్సవాలు చివరి రోజు అంగరంగ వైభవంగా తీజ్ బుట్టలను నిమజ్జనం చేయడం జరుగుతుంది. బంజారా ముద్దుబిడ్డల ఆధ్వర్యంలో రాష్ట్రంలోనే అతిపెద్ద ఎత్తున జరుపుకునే పండుగ తీజ్ పండుగ. 1500 మంది కుటుంబాలచే ఒకే చోట ప్రతి ఏటా గుండ్ల సింగారం బాలాజీ బంజారా కాలనీ సేవాలాల్ ప్రాంగణంలో ప్రతిరోజు వివిధ కార్యక్రమాలతో పాటు ఆటపాటలతో జరుపుకునే పండుగ ఏక్ జాత్ ఏక్ వాత్ ఏక్ వాత్ గ్రేటర్ వరంగల్లోని బాలాజీ బంజారా కాలనీ బంజారా కుటుంబాలు ఒకే వేదికపై మన సంస్కృతి సాంప్రదాయాలను విశ్వవ్యాప్తిగా చేస్తూ రాష్ట్ర స్థాయి, జాతీయ స్థాయిలో గోరు బంజారా పవిత్ర పండుగ తీజ్ ఉత్సవాల కమిటీ కార్పోరేటర్ లావుడియా రవినాయక్ ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది.
ధన్యవాదాలు.
ఎందుకంటే నేను ఒక ఆటో కార్మిక కొడుకుని. మరి ఈ రోజున నన్ను ఈ స్టేజ్ తీసుకొచ్చిన కారణం నా గుండ్ల సింగారం ఆడపడుచులందరికీ మరి అన్నదమ్ములందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఒక 66 మంది కార్పొరేటర్లు, మరి ఇక ఆటో కార్మికుల కొడుకు కార్పొరేటర్ అంటే ఎవరు లేరు, నేను ఒకటి తప్ప. ఇప్పటి వరకు నేను సంపాదించిన రూపాయి లేదు, నా సొంతంగా రూపాయి సంపాదించుకోలేదు. నేను చేసేదే పొద్దున లేస్తే పొద్దున లేదా బండి మీద దిగుతా, నాకు కారు లేదు, ఏం లేదు. చేసేది మీ కొరకే, ప్రజల కొరకే. ఇప్పుడు ఇంకా 10 నెలలు అయితే నా యొక్క పీరియడ్ అయిపోతుంది. కొన్ని పనులు పెండింగ్ ఉన్నాయి, కొన్ని పనులు చేసినాం, అవి కూడా అయిపోతాయి. మొన్న కొన్ని ఎమ్మెల్యే గారు చెప్పేసినాం, రోడ్లు కానీ డ్రైనేజ్ కానీ ఏ వ్యవస్థ అయినా కానీ ఇంకో 10 నెలల మొత్తం మీకు కంప్లీట్ అయిపోతుంది. అదేవిధంగా మరి నన్ను ఈ రోజు మరి ఈ స్థాయికి తీసుకొచ్చినటువంటి ప్రతి ఒక్క నాయకులకు పూర్వంలో మన పెద్ద మనుషులు ఉన్నారు, రెడ్డి నాయక్ గారు, లచ్చిరామ్ నాయక్ గారు, మరి వారు సర్పంచ్, ఎంపీడీ గారు, దాని తర్వాత మా నాన్నగారు ఉప సర్పంచ్ గారు. మరి నేను వాళ్ళ చేతిలో తిరిగి నుండి ఈ రోజున గ్రేటర్ వరంగల్లో 66 డివిజన్లలో మరి గుండ్ల సింగారం బంజారా బాలాజీ బంజారా కాలనీ మరి నుండి ఒక ఆటో కార్మిక కొడుకు మరి కార్పొరేటర్ గ్రేటర్ వరంగల్లో మరి ఎక్కడ చరిత్రలో లేదు. అది మీతోనే సాధ్యమైంది. నేను కూడా అనుకోలేదు, నేను వచ్చిన జాబ్ చేసుకుని బతుకుతోంది. మరి కార్పొరేట్ గా పోటీ చేయాలంటే ఊరు నుంచి ఎవరు వస్తలేరు. మరి నన్ను అన్న దయతో నన్ను రాజకీయంలో తీసుకొచ్చారు. రవి, నువ్వు ఒక యువకుడివి, నువ్వు 10 మంది సహాయం చేయగలుగుతావు, 10 మందితో కలిసిమెలిసి ఉంటావు, నువ్వు రాజకీయంగా ఒకగానే ఉన్నది నీకు, ప్రజల కొరకు కష్టపడతావు, నువ్వు ప్రజల మనిషి, ప్రజల కొరకే ఉండాలి, నువ్వు ఇట్లా కాదు ఉండదని నన్ను ఒక స్టేజ్ తీసుకొచ్చిన రాకేష్ రెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు. ఎందుకంటే నా దగ్గర డబ్బులు లేవు, నా దగ్గర డబ్బులు లేవు, అయినా కూడా నన్ను ఈ స్థాయికి తీసుకొచ్చిన కారణం రాకేష్ అన్న గారు. మరి ఈ రోజున నేను ఈ స్థాయికి తీసుకొచ్చినటువంటి మీరందరి ప్రతి ఒక్కరికి మరి హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తూ, ఎటువంటి సమస్యలున్నా నాకు చెప్పండి, నేను త్వరగా మీ సమస్యలను తీర్చే బాధ్యత నాది. అదే విధంగా ఈ రోజున మన బాలాజీ బంజారా కాలనీ నుండి చాలా మంది పెద్ద మనుషులు ఉన్నారు. మరి వాళ్ళ యొక్క ఈ యొక్క కార్యక్రమాన్ని నెల రోజుల నుండి మరి ఏ అన్ని పనులు ఇచ్చిపెట్టి ఇంతటి ఈ యొక్క కార్యక్రమాన్ని ఘన విధంగా చేశారు. కొన్ని కారణాల వల్ల ఎమ్మెల్యే గారు కొంచెం లేట్ అయిపోయింది, ఎమ్మెల్యే గారు వస్తారు. అదే విధంగా కొందరు ప్రముఖులు రావాల్సింది కానీ కొన్ని అన్య కారణాల వల్ల రాలేకపోయారు. ఈ రోజున మరి ఈ యొక్క అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి నా యొక్క హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నాను. జై సేవాలాల్, జై జై మేరమాలి, జై మేరమాలి.